హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. మనకి ఇంట్లో ఏమి కూరగాయలు లేవు అనుకున్నప్పుడు కానీ, మనకి ఏదైనా డిఫరెంట్గా తినాలనిపించినప్పుడు కానీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళిపోతే నేను కూరగాయలు ఏం లేవన్నా అని ఉల్లిపాయలు టమోటాలు ఎప్పుడు ఉంటాయి కదండి ఇంట్లో, అందుకని ఉల్లిపాయలు టమోటాలు చూపిస్తున్నాను. ఉల్లిపాయలు ఒక మీడియం సైజు రెండు, టమోటా ఒక రెండు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చక్కగా ఒక గిన్నెలో నూనె వేడి చేసుకొని ఉల్లిపాయలు వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు వేడి చేసుకొని శుభ్రంగా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకొని ఒక బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలు కొంచెం వేపుకోవాలండి. డిఫరెంట్గా చేద్దాం అనుకున్నప్పుడు మీరేం చేస్తారో కామెంట్ చేయండి. ఈ నచ్చినా నచ్చకపోయినా మీకు కామెంట్ చేస్తే మాకు ఎలాంటిది అనేది తెలుస్తుంది. ఈ ఉల్లిపాయలు బ్రౌనిష్ కలర్గా కొంచెం వస్తున్నాయి వస్తున్నాయి కదండి, అలాంటప్పుడు కొంచెం మనం టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగా, ఆ టమోటాలన్నీ దాంట్లో వేసేయాలి. టమోటాలను కూడా కొంచెం మగ్గ పెట్టుకోవాలి. మూత పెట్టేసి మగ్గ పెట్టేసేసుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు. నేను ఎండాకాలము గుమ్మడికాయ వడియాలు పెట్టానండి. గుమ్మడికాయ వడియాలు ఇవి గుమ్మడికాయ వడియాలు చక్కగా వేపేసేసుకోవాలి. ఈ వడియాల ప్లేస్లో మనము ఏమన్నా పునుగులు లాంటివి అలాంటివి ఏమన్నా వేసుకొనన్నా చేసుకోవచ్చు. ఇంట్లో శనగపిండి ఉంటుంది కదండి, దాంట్లో పునుగుల్లాగా చేసేసుకొని అలాగా కూడా చేసుకోవచ్చు ఈ curry. ఇది నాన్ వెజ్ వంటకం లాగా ఉంటుందండి, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మనము మినపొడియాలు పెట్టుకుంటాం కదండి, ఆ వడియాలన్నా వేసుకోవచ్చు. చక్కగా మినపొడియాలను వేయించేసానండి. వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెము నిమ్మకాయ సైజ్ అంతా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. చింతపండుని ముందుగా కడిగేసుకోవాలండి. చింతపండు ఖచ్చితంగా కడగాలండి, డస్ట్ ఎక్కువ ఉంటుంది. చింతపండుని కడిగి కాసేపు నానబెట్టుకోవాలి. ఈ లోపల మనకి కూర మగ్గుతూ ఉంటుంది. టమోటాలన్నీ చక్కగా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ వేసాను. తర్వాత మనకి రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలండి. రుచికి సరిపడా వేసుకోవాలి. ఒక ఒక స్పూను ఉప్పు, ఒక రెండు స్పూన్ల కారం, పసుపు చిటికెడు. తర్వాత మనము గరం మసాలా వేసుకుంటే మనకి నాన్ వెజ్ టేస్ట్ వచ్చేస్తుంది, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేస్తే మీకు తెలుస్తుంది.
అదంతా వేసేసి దానికి ఉప్పు కారం చక్కగా పట్టేసేటట్టు ఒక ఐదు నిమిషాల పాటు మగ్గ పెట్టేసేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు మగ్గితే చాలా బాగుంటుంది. ఉప్పు కారం అంతా వడియాలకి చక్కగా పట్టేస్తుంది. అలాగా పట్టేసిన తర్వాత మనం తీసేసి చింతపండు రసం పోసుకోవాలి. చింతపండు బాగా పిసికి పక్కన పెట్టుకోవాలి. ఆ చింతపండు రసం దాంట్లో వేసేయాలి. అర గ్లాస్ నీళ్ళు పోసి పోసుకోవాలండి. అర గ్లాస్ నీళ్ళు పోసుకొని ఈ నీళ్ళు అనేవి కొంచెం మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. పలుచగా కావాలనుకుంటే పలుచగా చేసుకోవచ్చు, మనకి చిక్కగా కావాలనుకుంటే చిక్కగా చేసుకోవచ్చు. చిక్కబడిపోతుందండి, మనం వడియాలు వేసాం కదండి, చిక్కబడిపోతుంది. ఒక పది నిమిషాల పాటు అలా మగ్గిచ్చేసుకుంటే వడియం కూడా చాలా మెత్తపడిపోయింది కదండి. అంతేనండి, చక్కగా మనకి పులుసు అనేది రెడీ అయిపోయింది కూరగాయలు లేకుండానే. దానికి ఒక తాలింపు అనేది లాస్ట్లో తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. పల్లి నూనె వేసుకొని దాంట్లో మనకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, రెండు మెంతులు చక్కగా వేసేసి వెల్లుల్లిపాయ రెబ్బలు నాలుగు వేసేసుకొని మొత్తం వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని దించేసేయాలి. వెల్లుల్లిపాయలు చక్కగా అన్నీ వేగుతున్నాయి చూసారండి. వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని దించేయాలి. అంతేనండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. లైక్ చేయటం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, thank you.